పిల్లలే అనుకున్నాను సింహాలు కూడా ఉత్తరాలు చేస్తనే సింహమా మా नाना గారి దగ్గర దమ్మిన బట్టలే ఏమంటార మా नाना ఆరోగ్యం బాలేదట మరి ఆలచించు నుంచి రావరా వెంట కార్ తీసుకెన్ వెళ్ళిర్ ట్యాంక్ ఫుల్ చేసుకో వెళ్ళిర్ సంతోషం ఎక్కువైందంటే నా విందాబాబు ఈ రోజు రాస్తే బాగున్నావా మీ ఆరోగ్యం ఎట్లా అంద వయస్సు పాటు క్షీణించేదే కానీ పెరిగేది కాదు కదా అది సరే నువ్వు నాటకాలు వేస్తున్నావట నటుడిగా మంచి పేరు తెస్తున్నావట మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటుడు కావడం పెద్ద గొప్ప రే ప్రసాద్ నీ నాటకాలని నువ్వే రాసుకుంటున్నావట అందుకు నేను చాలా గర్విస్తున్నా నటులదే ఉందిరా నాటకాలు రాసిన కవులు వాళ్ళు సృష్టించిన పాత్రలు అదేరా శాశ్వతం నటులు వస్తారు పోతారు మాట కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాడికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు ఉదాహరణకు బళ్ళారు రాక్షవాస్థానం మాధవ నిజమే నిజమేనాయన ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు దేశం వాళ్ళను మర్చిపోయి అంతాక ఎందుకు నా సంగతి చూడు నేను రోజుల్లో ఆడే నాటకం అంటే నాటకండి దొరికేది కాదు జనం గటాడిపోయేవాడు మాట మాటకు చప్పట్టు పచ్చ పచ్చాదికి మనసు మరదు అడుగడుగునాసాధ్యే కాదు ఎన్ని సన్మానాలు ఎన్ని పిరులు ఎన్ని బహుమతులు రాహుమానాలన్నీ ఇవాళన్ని వెక్రిస్తున్నాయి రా ఇవాళ నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తున్నాను కలిచేవాళ్ళు ఎవరు పలకరించేవాళ్ళు ఎవరు ఆనాటి ఆ వైభవాన్ని ఈనాటి ఈ స్థితిని తచ్చుకుంటే నాలో నాకొక భంగి నవ్వు అంతేరా నటుడి బ్రతుకంటే అంతే కాళిదాసు షేక్స్పియరు వేద వెంకటరాయ శాస్త్రి ధర్మం రామకృష్ణ ఆచార్యులు తిరుపతి వెంకట కవులు గురదాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయిన సజీవంగా ఉన్నారు ఉంటారు కూడా నాయన అందుకే నువ్వు అయ్యావంటే నేను అంతగా గర్వించాను ఆయన రైట్ ఒక్కసారి నాటకం నాన్న మీరు నాటకం చూడడం నా అదృష్టం నాన్న ఈసారి నాటకం ఇచ్చినప్పుడు తప్పకుండా తీసుకెళ్తాను అలాగే అంతవరకు ఎందుకు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు మీరు వెంటనే రండి అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటుండీ పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో అదేం అక్కర్లేదు కానీ నేను నాటకం ఉన్నప్పుడు చెప్పు తప్పకుండా వస్తా అప్పుడే వాడిని వీటెవరో గోపాల కూడా చూసి రావచ్చు గోపాల మా బాల్య స్నేహితుడురా ఆ మధ్యాహ్నాన్ని నిన్న ఒకసారి పంపించమని చూడాలని ఉందని కూడా ఉత్తరం రాశాడు దేనికి వాడు ఎప్పుడూ ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరం అయ్యారని వాడికి ఒక పెద్ద నమ్మకం పాపం మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాడిలో అంటాడు రే మాధవయ్యా నీ కొడుకు నా కూతురు ఇచ్చి పెళ్లి చేయాలరా అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు పెళ్లి కూడా ఆ పిల్లని ఏ చేసుకోవాలని నీకేమి నిర్బంధం లేదో వెళ్ళి చూసిరావు సరి అయితే అక్కడ చిన్నవాళ్ళు పెళ్ళా రెడీగా ఉందా అనమాట ఏడ్చావులేరా అక్కడ కాబట్టి ఇంకో రెడీగా ఉండదా ఏమిటి సరే ఇక్కడ వంట రెడీ భోజనం అడిగి అయితే వడ్డించిన అడిగి రెండు రెడీ నాన్నగారికి రొట్టి పాలు రెడీ మరి ఇప్పుడు రెడీ లేని ఏమిటి ఒకటి ఒకటి నా కట్టు ఒక పిల్ల ఒక్క ఆడిది రండి బాబు రండి తమ చాలా గరమైంది చిన్నమ్మ గారిని బలమ్మంటారా చిన్నమ్మ గారు వద్దు కానీ మీ అయ్య గారు గోపాలరావు గారు ఉన్నారా ఉన్నారు బాబు తీసుకెళ్ళి ఏడు బాబు చిన్నమ్మ గారికి ఇవ్వమన్నారు ఇప్పుడు పెద్దయ్య గారికి ఇవ్వమంటున్నారు రేపు పెద్దమ్మ గారు కూడా ఇవ్వమంటారు